అత్తమ్మ, కరివేపాకు గిల్లున పచ్చడి చేస్తావా? కరివేపాకు పచ్చడి
పచ్చడి కాదు, ఏదో చేస్తా.
ఏదోనా? కరివేపాకుతో ఏం చేస్తారు అత్తమ్మ? పచ్చడి ఒక్కటేగా చేసుకుంటారు.
ఎన్నైనా చేసుకోవచ్చు. పాత మా పొడ అప్పుడు మేము చేసుకున్న పాత వంట చేసి చూపిస్తాను నీకు.
అవునా? అదేందో స్పెషల్ అయి ఉంటుంది అయితే, నాకు తెలియదు.
నీకు తెలియదు, నీకు తెలియదు.
నేను ఎప్పుడు పచ్చడి చేసేది, దాని తప్ప ఇంకేం చేయను.
మీకు పచ్చడే, నీకు పచ్చడి ఒక్కటే తెలుసు.
అన్ని కూరలలో చేస్తాం. అవును. సరే అత్తమ్మ, సచేద్దు పదం మరి.
నేను చేస్తా చూడు.
హాయ్, హలో, నమస్తే. మీరు చూసిన chef saru ఛానల్ని ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్, కామెంట్ చేయండి.
ఇగో మన గోంగూర కట్టంత కరివేపాకు తీసుకొని తేటగా దూసుకొని కడుక్కొని పెట్టుకోవాలి. ఇగో ఒక చెంచా జీలకర్ర, ఒక 4-5 మెంతి గింజలు, ఒక 4 ముక్కల కొబ్బరి, ఎల్లిపాయ, ధనియాలు ఒక చెంచా, ఉల్లిగడ్డలు ఒక 2 చిన్న మీడియం సైజు కట్ చేసి పెట్టుకోవాలి. నూనె, కారం, ఉప్పు, పసుపు, తాలింపు గింజలు, చిన్న 2 ముక్కలు బెల్లం, 3 ముక్కలు చింతపండు, చిన్న నిమ్మకాయ అంతా నానబెట్టుకొని పెట్టుకోవాలి.
అత్తమ్మ, ఇప్పుడు కావాల్సిన అన్నీ చెప్పినావు, ఫస్ట్ ఏం చేద్దాం?
అవును, ఫస్ట్ మెంతులు, జీలకర్ర, ధనియాలు వేయించుకోవాలి.
సరే అయితే వేయించేసి.
వేడి కాగానే కొంచెం కొబ్బరి ముక్కలు ముందుగా వేపుకోవాలి. ఎందుకంటే అవి వేగే వరకు ఇవి మాడిపోతాయి కాబట్టి ధనియాలు గిట్లా ఈ ముందు వేపుదాం కొంచెంసేపు. ఇంకో ఇవి కొంచెం ఎర్రగా అయినాయి చూడండి. ఇప్పుడు ఇవి అయినప్పుడు ఇంకో ఇవి కూడా పోసి వేయించుకోవాలి. అన్నీ ఒక్కసారి పోస్తే మాడిపోతాయి అన్నట్టు గింజలు. ఇంకో ఇట్లా పండుగ వేయగానే తీసుకోవాలి. చూడు ఎంత బాగా ఎగినాయో.
అమ్మ, ఇప్పుడు వేయించుకున్నా కదా, ఇప్పుడు ఏం చేద్దాం మళ్ళీ?
ఇప్పుడు కూర వండుతా.
కూర వండుతున్నావు కరివేపాకు, బాగుంటుంది అత్తమ్మ.
అవును, సూపర్ ఉంటుంది. వండాక చూడరాదు
నిజంగా ఫస్ట్ టైం వింటున్నా, ఎందుకంటే గోంగూర వండుకుంటా అన్ని ఆకుకూరలు ఉందా కానీ ఇంతవరకు కరివేపాకు కూర వండలే నేను.
చూడు. అవును అవును, నేను వండినాగా నీకెందుకు చూడరాదు.
పచ్చళ్ళు ఏదైనా కూరలు
వండాక తిని సూపర్ ఉంటుంది అన్నాగా, ఎంత బాగుంటుందో చూడు నువ్వు వండాక.
నిజంగా బాగుంటుందా? సరే మరి వండేసేద్దాం.
ఇగో మట్టి పాత్ర పెట్టుకున్నా, మంచిగా వేడి వచ్చింది. వేడి రాగానే నూనె పోసుకోవాలి. ఒక 4-5 చెంచాల నూనె ఉంటుంది చిన్న చెంచాతోటి. నూనె బాగా వేడి కాగానే మనం కలుపుకున్న తాలింపు గింజలు కూడా ఇలానే వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం కలర్ రావాలి. తాలింపు గింజలు పండుగ కాగానే కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా అలానే వేసుకున్నాం. ఇక ఉల్లిగడ్డలు కొంచెం మగ్గగానే కొంచెం అంత పసుపు. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న, దూసి కడిగి పెట్టుకున్న కరివేపాకును కూడా ఇలానే వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఇదంతా కలిసేటట్టు మంచిగా గలబెట్టుకోవాలి. సరస్వతి, నేను కరివేపాకు మగ్గే వరకే ఇప్పుడు మనం వేయించుకున్న జీలకర్ర పొడి దంచు, ధనియాలు, కొబ్బరి.
జీలకర్ర, ధనియాలు, మెంతులు, కొబ్బరి.
సరస్వతి, కరివేపాకు కూరల ఏ కూరలైనా వేస్తాం కదా, ప్రతి కూరలో కూడా కరివేపాకు వేసుకుంటేనే మంచిది అంటారు కదా.
హ్మ్. అవును. హ్మ్.
కరివేపాకుని తీసి పారేసిండు బారేస్తున్నాం అని సామెత
ఆ! కూరలో కరివేపాకు లెక్క తీసి పారేస్తున్నారు అని సామెత ఉంది కరివేపాకు.
తీసి అంటారు, ఏదైనా సామెత మాట్లాడుతుంటే అంటారు కదా, అన్నట్టు తీసి పారేయొద్దు కరివేపాకుని.
అవును. అవును. ఆ!
ఈ కరివేపాకులో ఎంతో విటమిన్స్లు, ఎన్నో పోషకాహారాలు ఉంటాయి.
అవును.
ఆ కరివేపాకుని ఏం చేయాలి, మనం ప్రతి కూరలో వేసుకోవాలి. ప్రతి దాంట్లో కారం పొడి చేసుకునేటప్పుడు మంచిగా పండుగ వేపుకొని మార్చిన కారంలో కొట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఒట్టి కారం పొడి కూడా, మెంతు పొడి పొడి కూడా, ఒట్టి పొడి కూడా కొట్టుకొని అప్పుడప్పుడు మంచిగా కొబ్బరి నూనెలో కలుపుకొని కూడా నెత్తికి పెట్టుకోవాలి.
హ్మ్. ఆ!
ఈ కరివేపాకు అసలు ఎంత మంచిదో తెలియదు.
ఆ!
కంటి చూపుకి, ఒంట్లో ఆరోగ్యానికి, ఏదన్నా అసలు జుట్టు, ఇంకా జుట్టుకైతే చెప్పని అవసరమే లేదు.
అవును. జుట్టుకు గూడా మంచిదత్తమ్మ. <chuckles> ఆ!
జుట్టుకి మళ్ళీ ఏమవుతుందంటే ఇది కొంచెం దెబ్బ తగిలినా, కొంచెం ముఖాన కొంచెం దురద వచ్చినా, కొద్దిగా బాగాలేకుండా ఉంటుంది చూడు మన జిల జిలలాగా, అట్లా ఉన్నప్పుడు ఇది పసరు తీసి కూడా దంచుకొని పసరు మిక్సీలేసి ఆ పసరు తీసి కూడా మంచిగా పట్టించుకోవాలి ముఖానికి, ఒళ్ళుకు, చేతులకు కూడా చాలా మంచిది.
హ్మ్. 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 అవును. దురదలు హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
కానీ ఇంతవరకు ఎవరు చేసిర్రో చేయలేదో ఇట్లా, ఇది నిజమో అబద్ధమో అనుకోవచ్చు, కానీ పెట్టుకొని చూడాలి, చూస్తే మీకు తెలుస్తుంది.
హ్మ్. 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 ఆ! అవును.
అట్లా చాలా మంచిది కరివేపాకు.
అందుకే ఆళ్ళ పెద్దలందరూ ఇప్పుడు గట్టిగున్నారు. కరివేపాకు తినబట్టి.
అప్పుడు మరి అన్ని చేసేది ఎనకట ఏ మందులు ఉన్నాయి, ఏ సూదులు ఉన్నాయి, ఏ గోళీలు ఉన్నాయి, ప్రతి ఒక్కదానికి ఆకే.
అవును. హ్మ్.
ఇన్నాళ్ళు పొలాలు కోస్తుంటే కొడవలు చేయి తెగినా కానీ నల్లలం గుంటగరగడాకు నలిసి ఇక కట్టుకట్టేది.
ఆ! హ్మ్.
మరి ఇప్పుడు చేయి తెగిందంటే డాక్టర్ కాడికి పోవాలి, టీటీ వేయాలి, మళ్ళీ సర్టిఫికెట్ వస్తుంది, వేయకుంటే నిజంగా కూడా వస్తుంది.
డాక్టర్ కాడికి పోతాం. ఆయింట్‌మెంట్ అవును.
అప్పుడు రాలే మరి.
సెప్టిక్ అవును.
అప్పుడు మరి అప్పుడు ఎట్లా బతికిరు మనుషులు?
హ్మ్.
అప్పుడు ఆ ఆకులతోటే బతికిరంటే ఇట్లాంటి తిండ్లు తినబట్టికే సద్దలు, జొన్నలు, దోసకాయ, గోంగూర, మోరంగడ్డ, వంకాయ, ఇట్లాంటి కూరలు, రోటి కూరలు తిని మంచిగా చాలా పండించుకున్న పంటలు తిని, కొర్ర బువ్వ, ఒరిగ బువ్వ, తైదల బువ్వ, ఇవన్నీ తైదలు అంటే మీకు రాగులు,
హ్మ్. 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 రాగులు. హ్మ్.
అన్నీ తిన్నాకనే వాళ్ళకి ఆ బలం.
హ్మ్.
ముళ్ళు గుచ్చుకున్నా కానీ లెక్క చేయకుండా పోయారు. ఇప్పుడు ముళ్ళు గుచ్చుకుంటే 3 రోజులు పంతున్నాం.
అవును. <laughs> అవును.
<laughs>
హ్మ్.
ఆ రోజులు వేరు, ఈ రోజులు వేరు.
అవును. హ్మ్.
కాబట్టి బలాలు అప్పటి వాళ్ళకి బాగున్నాయి. అప్పటి తిండే వస్తుంది ఇప్పుడు, అప్పటి లెక్కలే వస్తున్నాయి.
ఆ! అందుకే కరివేపాకు మీరు కూడా తీసి పారేయకండి. మంచి
కరివేపాకు చెట్టు ఎప్పుడైనా మన ఇళ్ళలో ఉంటుంది.
అవును.
అసలు ఆ కరివేపాకుని ఏమిటికి ఆడాలని తప్ప, ఆ కూరలో దూసేయటం తప్ప మనం పప్పులోనైనా ఎలానైనా దీని ఇంత ప్రత్యేకంగా ఎన్నడూ ఆడలే.
హ్మ్. హ్మ్.
కానీ ఆడాలి, ఆడుతుంటేనే దానికి తెలుస్తుంటుంది దానికి పోషకాహారాలు ఏంటివో దాంట్లో.
హ్మ్. హ్మ్. అవును. విటమిన్ ఏ ఉంటది. కంటి చూపుకు మంచిది, జుట్టుకి మంచిది, డైజెషన్ కూడా మంచిగా అవుతది.
మరి పిల్లలకు కూడా కారం పొడిలో కొట్టి పెట్టుకోవాలి, బాక్సులో పెట్టుకోవాలి, నెయ్యి వేసి ఎంత బాగుంటుంది.
అవును. నెయ్యేసి తినిపిస్తే మంచిగుంటది. అవును. హ్మ్.
ఇన్నాళ్ళు కుక్క కరిచిందంటే బొగ్గు దోసాకు నూరి కట్టుకట్టేది పసుపేసి.
ఆ! ఆ! హ్మ్.
ఇప్పుడు కుక్క కరిచిందంటే బొడ్డు చుట్టూ 12 సూదులు వేయాలి.
<laughs> ఆ!
అప్పుడు
ఒకటే సూది అంట.
సరే, ఆ 12 పోయినాయి అంటే మళ్ళీ ఒక్క సూది వచ్చిందంటే ఇప్పుడు.
అప్పుడు 12 సూదులు వేసిరా?
బొడ్డు చుట్టూ సూదులే అనేది.
అవునా?
మళ్ళీ ఇప్పుడు అప్పుడు నాటు మందులు ఇస్తే కుక్క కరిస్తే మందు ఇస్తే ఆ మందు తిని నల్లకోడి కూర, కళ్ళు,
ఉమ్, ఉమ్. నల్ల కోడి కూర కూడా అదే వండేది అత్తమ్మ అప్పుడు? ఉమ్,
అసలు అప్పుడు తినని కూరగాయలే లేవు.
ఆ,
నల్లకోడి కూర వండేది, మంచిగా వేడి రావాలి నాటుకోడి, మరి కళ్ళు ఆ మందుల తిని ఆ కుక్క మందు తినేది.
ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఆ.
మరి ఇప్పుడు ఒకటే రోజు టాబ్లెట్ ఇంజక్షన్ వేసుకొని తెల్లారి ఆన్ని తింటారు.
ఒక్కరోజు టాబ్లెట్లు ఇంజక్షన్ వేయించుకుంటే సరిపోతుంది.
అట్లా అప్పటి రోజులలో అట్లా నడిచింది అది.
సరే అత్తమ్మ, ఇది కూడా ఏం చూడు ఒకసారి.
అయింది.
రాటి ఇప్పటికి.
ఇంకో ఇప్పుడు మనము ఈ పొడి కొట్టుకున్నాం కదా, ఇంకో ఈ మాదిరి కొట్టుకుంటే చాలు. చూడు ఎంత బాగుందో. ఇప్పుడు మనం ఎల్లిపాయలు కూడా ఇలానే వేసుకొని దంచుకోవాలి. ఇంకో ఒక చెంచాడంతా కారం, ఒక 2 చెంచాలంతా కారం. ఇగో ఇట్లా బాగా మగ్గినాక ఇప్పుడు మనం ఈ నూరు పెట్టుకున్న కారం వేయాలి. వేసి ఇది కూడా బాగా గలబెట్టుకోవాలి, ఎంత కలిసేటట్టు. ఇట్లా అంటుంటేనే ఆకు కూడా మంచిగా పొడి అయిపోతుంటుంది, మంచిగా ఉంటుంది. ఉప్పు కూడా తగినంత, నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకున్నాం కదా చిన్న నిమ్మకాయ అంతా, ఇప్పుడు పిసికి అలా పోసుకోవాలి. ఇట్లా వడ కట్టుకుంటా ఇలా పోసుకోవాలి. నీళ్ళు పోసుకొని ఇట్లా మెత్త బిసుకొని అలా రసం లేకుండా పిప్పి వెలుగైన దాకా బిసుక్కొని పోసుకోవాలి. కొంచెం అన్నీ వాటర్ వేసుకుందాం మళ్ళీ ఉట్టి. ఇంకా చాలు. పులుపు వేసుకున్నాం కాబట్టి 2 చిన్న బెల్లం ముక్కలు చెప్పినాగా, ఇంకా అవి కూడా ఇలానే. సరస్వతి ఇంక గలబెట్టుకొని మంచిగా ఇప్పుడు మళ్ళీ మూత వేసుకుందాం.
ఉమ్,
కాసేపు ఉడకాలి, ఒక 2-3 నిమిషాలు మంచి గుజ్జు ఉడికితే ఇంకా రసం అంతా దిగుతుంది అలాకి.
ఉమ్, సరే అత్తమ్మ.
ఉడికిందో చూసుకున్నాను. ఇది ఉడికింది మంచిగా సన్న మంటల మీద దగ్గరికి అయింది. మనం అంత ఎసరు పోసుకున్నాం కదా, ఇంకా ఇట్లా కావాలి. దింపుతాయి ఇక. సరస్వతి కరివేపాకు కూర రెడీ.
ఉమ్. అసలు భలే అయిందట.
చూడు దగ్గరికి ఎంత బాగా ఉడికిందో.
మంచిగా అయింది అత్తమ్మ అది. అవును. ఉమ్,
ఒకటి సరస్వతి
కలపత్తమ్మ.
నేనే కలపాలనా?
ఉమ్.
కాలుతుంది చూడు సరస్వతి, కరివేపాకు కనపడుతుందా నీకేనన్నా?
లేదత్తమ్మ, అసలు ఏదో కూర అనేది కూర కనిపెట్టడం కష్టంగా ఉందిగా తెలియని వాళ్ళు అయితే.
చూడు ఎంత బాగా ఉడికిందో. అసలు కరివేపాకు మళ్ళీ కూరలో ఏనన్నా ఒకటి ఉడికింది ఉంది కదా, ఉడకని ఆకు ఉంది కదా ఇరగనిది, అది ఎట్లా అనిపిస్తుంది మనం కూరలు వేసుకుంటాం కదా అట్లా ఉంది.
అవును. ఆ, అవును అట్లా ఉంది. జల్లి పెట్టత్తమ్మ, ఫస్ట్ టైం ఇవాళ తినబోయేది కూర.
అంతేనా?
ఎట్లా ఉందో.
చూడు
మంచిగా ఉంది అత్తమ్మ, మంచిగా ఉంది, పుల్ల పుల్లగా ఉంది.
మరేముంది, పులుసు మనం పోసినాం కదా.
ఈ చింతపండు పోసినా బాగుంటుంది, లేకపోతే బాగుండనట్టుంది. బాగుంది, అవును బాగుంది అత్తమ్మ.
పచ్చడిలోనే చింతపండు వేసి నూరుకుంటే మంచిగా ఉంటుంది.
ఇంకో వదలడు,
సూపర్ ఉంది.
చాలా అంటే చాలా బాగుంది, చాలా హెల్దీ కూడా.
కానీ ఏంటంటే మనకు ఇది తినాలి అని అనిపించదు. ఈ కరివేపాకు నూరుకోవటం, పచ్చడి చేసుకోవటం ఎప్పుడో అది వానలు పడ్డప్పుడు ఇగుర్లు ఉన్నప్పుడు నూరుకుంటారేమో ఒకవేళ, కానీ ఎప్పుడు నూరుకోవచ్చు.
పొడి చేస్తారు.
ఇది ఎప్పుడు ఇగురే వస్తుంది, చెట్టు దూసి పోసుకుంటే ఎప్పుడు ఇగురే వస్తుంది.
అవును,
మంచి ఆకు దొరుకుతుంది, లేత ఆకు,
నాకైతే చాలా ఇష్టం కరివేపాకు, టేస్ట్ మాత్రం అదిరిపోయింది.
సూపర్ ఉంది.
కృష్ణ పిలుద్దాం అత్తమ్మ గోంగూర అని చెప్పి తింటుందా లేదు చూద్దాం.
గోంగూర గోంగూర
కృష్ణ అనేదిందిరా, గోంగూర వేసింది నాని.
దా
దా, నువ్వు చూసినావు కదా కరివేపాకు అని. అయినా నువ్వు కరివేపాకు తింటే కళ్ళకు మంచిది అన్నావు కదా, మరి రా, బాగుంది దా
దా కాదా అంటే కరివేపాకు తీసేయొద్దన్నది, మరి మంచిగా తినవన్నది కడుపు నిండా అంటివిగా, కళ్ళు కనపడతాయి అంటే అంటివిగా నువ్వు నాతోటి.
కూర్చో.
ఒక్క ముద్ద తిని రోలు రోకలు దన్నుకుంటూ వస్తున్నావు,
ఏ తినకుండా పోయింది అది.
అసలు కానీ మాటలే లేవు.
బ్రహ్మాండంగా ఉంది. ఉందా?
దా
సూపర్ ఉంది అత్తమ్మ అసలుకి. మునగాకు కూడా ఇట్లానే చేసుకోవచ్చు కర్రీ, మంచిగా ఉంది. బాగుందా?
ఒకసారి మునగాకు చేద్దాం,
అగో బాగుందంట వచ్చింది, తిను, మంచిగా ఉంది.
కంటి చూపుకి మంచిది.
ఇది కూడా కట్టు. కడపాకు పెట్టినావా?
పెట్లే
పెట్టలా.
కరివేపాకు పెట్టమంటుంది.
అమ్మ పెట్ట నావు.
తీసుకెళ్ళరా బాబు.
ఇగో
ఇట్రా, నీకు పెట్టమంటావా? ఆ పెట్టమంటావా?
ఓ ఓ ఓ ఓ
ఏయ్ ఆ పెట్టమంటావా? నువ్వు పెట్టు పో.
ఇంకా ఇగో చిన్న ముద్ద చిన్న ముద్ద చిన్న ముద్ద.
ఆ చెంత తొందరగా తినడు.
ఎవరు తిన్నారు ఎవరు తిన్నారు ఎవరు తిన్నారు ఎవరు తిన్నారు ఎవరు తిన్నారు ఎవరు తిన్నారు ఎవరు తిన్నారు?
Super, good good good. కానీ చాలా అంటే చాలా బాగుంది అత్తమ్మ.
చాలా బాగుంది, సూపర్ ఉందా చెప్పు.
మీరు తప్పకుండా ట్రై చేయండి, లేకపోతే ఈ వంట మిస్ అయిపోతారు.
సూపర్ అను, అల్లాను అల్లాను సూపర్.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్
చాలా అంటే చాలా హెల్దీ కూడా ఈ వంట, మంచిది కూడా తింటే. ఎప్పుడో ఒకసారి చేసి పెట్టాలి పిల్లలకి గోంగూర కర్రీ అట్లా అని. చింతపండు వేస్తేనే చాలా టేస్ట్ ఉంటుంది. ఇది మిస్ చేస్తే మళ్ళీ బాగోదు.
ఇట్రా ఇంకా ఎవరు తిన్నారు ఎవరు తిన్నారు ఎవరు తిన్నారు?
మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.
కళ్ళు మూసుకున్నా
ఈ వీడియో నచ్చితే
సబ్స్క్రైబ్ చేయండి.
కళ్ళు మూసుకున్నా కళ్ళు.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చెప్పు చెప్పు.
ఎవరు తిన్నారు ఎవరు తిన్నారు?
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ వీడియోలో మరొక కొంత పట్టకతో మేము ముందుకు వస్తాం.
Bye bye.
bye Bye.
Bye. నువ్వు పొట్టాడా లే.
నువ్వు జరుగురా, మేము కనిపిస్తలేవు అక్కడ. బాయ్.
బాయ్. అల్లరి అల్లరి చేసిన వచ్చి లే లే లే.